నా ప్రాణము ప్రభువును కనపరుచుతున్నది నా ఆత్మ నా రక్షణ విషయమై దేవుని ఎందు ఆనందిస్తూ ఉంది స్తోత్రం అది పండగ అది పండగ నిన్ను కూర్చి నన్ను కూర్చి చెడ్డ మాటలు బయట చెప్పుకుంటుండే మనము దేవుళ్ళు ఆనందించడం పండగ దేవుల్లో సంతోషించడం పండగ దేవుని యొక్క రక్షణ బట్టి ఆనందించడం పండగ మనసులో నుంచి ఆత్మలో నుంచి గంతులు వేసి అనుభవం పండగ ఆ అనుభవంలోంచి పరిశుద్ధాత్మ అభిషేకం రావటం పండగ అది పండగ పండగంటే అది నిన్ను చూసి పండని గర్భం అంటే నువ్వు దేవుళ్ళని ఆనందిస్తాం పండగ నిన్ను చూసి సత్ప్రవర్తన లేనివారని మనుషులు చెప్పుకుంటుంటే నువ్వు దేవుళ్ళని ఆనందిస్తాం పండగ నిన్ను కూసి అసూయి పడతంటే నీవు దేవంలో నీ ఆత్మ ఆనందంతో గంతులు వేయటం అది పండగ పండగంటే అది రకరకాలైన దుర్భాషలు రకరకాలైన కథలు చెప్పుకుంటున్నారు వీళ్ళిద్దరి గురించి ఎవరి గురించి కాలము గడిచిన బహువృద్ధురాలైన యజ్బిత్మార్ గారి గురించి కన్యకైన వీళ్ళిద్దరికీ సుమారుగా డెబ్బై సంవత్సరాలు గ్యాప్ ఉంది వీళ్ళిద్దరి గురించి రకరకాలైన మాటలు చెప్పుకుంటున్నారు వీళ్ళైతే నా ఆత్మ ప్రభు ఎందు ఆనందిస్తుంది స్తోత్రం చెప్పండి అది పండగ కష్టం వచ్చింది కన్నీరు వచ్చింది శ్రమ వచ్చింది నిందొచ్చింది అవమానం వచ్చింది తెల్లారులేస్తే ఈ మొఖం చూడ చూడకూడదు అనుకుంటున్నారు చూడకూడదు అనుకునే కాలంలో నీవు సంతోషించి ఆనందిస్తే అది పండగ